మీకు తెలుసా తిరుమల సంపద మీద కన్నేసిన హైదర్ అలీ ఏమయ్యాడు? తానా దేవాలయాన్ని ధ్వంసం చేసిన హైదర్ అలీ తిరుమలకి మాత్రం వెళ్ళలేదు. tippusulthan మైసూరు ప్రాంతాన్ని పరిపాలించే సమయంలో ఈస్ట్ ఇండియా కంపెనీతో యుద్ధానికి పూనుకున్నాడు. చిత్తూరు జిల్లాకి సమీపాన ఉన్న ఈ ప్రదేశంలో ఉత్తరాది దక్షిణాదికి మధ్య ధనం ధాన్యం వెళ్ళాలి అంటే దామల చెరువు సమీపాన ఉన్న కల్లూరు కనుమే ముఖ్య మార్గం. అయితే ఈ ప్రదేశంలోనే హైదర్ అలీ కాపు కాసి బ్రిటిష్ వారు పంపే ధనం ధాన్యం స్వాధీనం చేసుకునేవాడు. అయితే తిరుమల మీద కన్ను పడ్డ హైదర్ అలీ నెమ్మదిగా అక్కడి సంపదను కొల్లగొడదామనే ప్రయత్నం మొదలు పెట్టగా tippusulthan హైదర్ అలీకి పున్నయ్య అనే మంత్రి ఉండేవాడు. ఆయన శ్రీవారికి పరమ భక్తుడు. తిరుమలకు వెళ్లే హైదర్ అలీ ప్రయత్నాలన్నీ ఎలాగైనా ఆపాలి అని ఈ హైదర్ అలీ సైన్యం అలిపిరి వద్ద సమీపించే వరకు తిరుమలలో హిందువులు వరాహ పూజ చేస్తున్నారు, అక్కడ పూజ జరుగుతుందని పున్నయ్య చెప్పడంతో అక్కడున్న హైదర్ అలీ సైన్యం మొత్తం వెనక్కి వెళ్లిపోయారు. అయితే వెనక్కి వెళ్లిపోతున్న ఈ సైన్యం చిత్తూరు జిల్లా దాటక ముందే ఈస్ట్ ఇండియా కంపెనీకి చెందిన సైన్యం చేతిలో హైదర్ అలీ అతని సైన్యం మొత్తం కూడా హతమైపోయారు.